Hello guys, welcome to our channel Dattu Rajavarapu. ఈరోజు నేనైతే పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాము. ఆల్రెడీ చేశారు కదా ఏంటి అని అంటారేమో. లాస్ట్ టైం చిన్నక్కతో చేశాను, సో ఈసారి పెద్దక్కతో అనమాట. ఇద్దరున్నప్పుడు ఇద్దరితో చేయాలి కదా, సో అందుకని ఈసారి పెద్దక్కతో కలిసి చేశాను అనమాట పానీపూరి ఛాలెంజ్. ఇంట్లోనే చేసాము, చాలా బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి.
గరికిపాటి గారు డైలాగ్ చెప్తారు కదా, పానీపూరి ఒక పవిత్రమా, పానీ పవిత్రమా, పూరి పవిత్రం, అందులో వాటర్ పవిత్రం అని చెప్పి మీరు కాలువ పక్కన చేస్తారు కదా.
సో వాటర్ ఇద్దరికి అండ్ అలాగే 10 10 పానీపూరి తీసుకున్నాం.
సో ఇవి హెల్దీ అనమాట, ఇంట్లోనే చేసుకునేవి. సో ఇద్దరు 10 10 తీసుకున్నాము.
ఎవరు ఫాస్ట్గా తినేస్తారో వాళ్ళు
ఎవరు ఫస్ట్ తింటారో చూసేద్దాం. యాక్చువల్లీ మా అక్క పానీపూరి కంటే దహీపూరి ఎక్కువ తింటుంది, బట్ ఛాలెంజ్ అన్నానని చెప్పేసి పానీపూరి నాతో ట్రై చేస్తుంది అనమాట.
ఎవరు విన్ అవుతారో చూసేద్దాం. నేను ట్రై చేస్తాను. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాను. తిన్నా.
ఈసారి అయితే వాటర్ చాలా స్పైసీగా ఉన్నాయి. స్వీట్ వాళ్ళకేమో కొంచెం తక్కువ స్పైసీ యాడ్ చేసి వాళ్ళకి ఇచ్చేసాము. మేమైతే కొంచెం ఎక్కువ స్పైసీగానే ఈ ఛాలెంజ్ అనేది చేసాము. మీకైతే డైలీ అయితే పానీపూరి తినగలరా? ఇన్ కేస్ తింటే ఎన్ని తినగలరు? అసలు పానీపూరి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇష్టం లేదు అంటే ఇంట్లో చేసుకున్నా కూడా ఇష్టం లేకుండా ఉంటుందా ఎవరికైనా? ఇంట్లో అయినా కానీ ఖచ్చితంగా ట్రై చేయాలి పానీపూరి అనేది. అది కూడా ఒక హెల్దీనే. నేను హెల్దీ వీడియోస్ చూశాను, అన్హెల్దీ వీడియోస్ చూశాను, బట్ మనకి ఏది నచ్చితే ఆ వీడియోని మనం సపోర్ట్ చేసుకోవాలి అంతే, ఎందుకంటే మనం తింటున్నాం కాబట్టి. సో ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి లాస్ట్కి. మా అక్క ఈసారైనా విన్ అవుదామని చెప్పేసి పానీపూరి ఛాలెంజ్ చాలా ఫాస్ట్గా తినేసింది, బట్ మీరే చూడండి ఎండింగ్.
గ్లాస్లో వాటర్ కూడా అయిపోవాలి.
అండ్ అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా కొన్ని చేసామన్నమాట, ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్, పప్పుతో తిన్న ఫుడ్ ఛాలెంజ్ అని, అలాగే క్యారెట్ రైస్ ఫుడ్ ఛాలెంజ్, అలా కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. బావతో తిన్న బజ్జీ ఛాలెంజెస్, అలాంటి ఫుడ్ ఛాలెంజెస్ వీడియోస్ కూడా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆ వ్లాగ్స్ కూడా వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. పానీపూరి కాకుండా ఇంకేమైనా ఫుడ్ ఛాలెంజెస్ కానీ, ఏమన్నా ప్రాంక్ కానీ, ఏమన్నా ఐడియాస్ ఉంటే చెప్పండి, చేసేద్దాం. ఎవరి మీద చేయాలో ప్రాంక్ కూడా, అండ్ అలాంటి ప్రాంక్ కూడా చెప్పేయండి. ఖచ్చితంగా ఆ వీడియో నేను ట్రై చేస్తాను. ప్రాంక్స్ కూడా చూద్దాం, ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు కదా, ఒకసారి ప్రాంక్ చేసి చూద్దాం. మీరు కామెంట్ చేయండి ఏ ప్రాంక్ చేయాలో, ఆ ప్రాంక్ ట్రై చేద్దాం.
మీరైతే పానీపూరి ఎన్ని తినగలరు ఎట్ ఏ టైం అనేది కామెంట్ చేసేయండి. లైక్ 20, 25, 30, 50 అలా ఉంటుంది కదా. ఇష్టంగా తినే వాళ్ళు ఇంకా ఉంటారనమాట. వాళ్ళు ఎన్ని తినగలరు మ్యాక్సిమం అనేది చెప్పేయండి. మేమైతే తినేసాము, 10 కదా అని చెప్పేసి తినేసాం. బట్ మేము మళ్ళీ తర్వాత తింటూనే ఉన్నాం కంటిన్యూస్గా.
ఇంట్లో చేసాము, చాలా టేస్ట్గా ఉంది.
బట్ ఈ ఛాలెంజ్ మాత్రం ఉన్న పానీపూరిలో
సో నేను
నేను అసలు పానీపూరి బయట తిన్నా, ఇంట్లో చేసిన
ఎవరు ఫస్ట్ తింటారు అనేది మాత్రమే. సో అందుకని మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చూసి చెప్పేయండి.
spicy spicy ఉంది వాటర్ అయితే ఈసారి, కానీ బాగుంది, టేస్ట్ బాగుంది. తినేసాం బాగా.
పూరి ఈసారి పర్ఫెక్ట్గా వచ్చినాయి.
సౌండ్ చూపిస్తాను ఒక పూరి పక్క. చూసారా, అంత క్రిస్పీగా వచ్చింది, స్పైసీగా ఉంది, రసం చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
ట్రై చేయండి.
Do like, share and subscribe. ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటాము. Thank you for watching.
panipuri ఇంట్లోనే క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలియకపోతే మీరు తెలియని వాళ్ళు ఒకసారి కామెంట్ చేస్తే మేము ఇంట్లో ఎలా చేస్తాం క్రిస్పీగా ఎంత టేస్టీగా అనేది మీకు కూడా నేను చూపిస్తానన్నమాట.
మీరైతే పానీపూరి ఎన్ని తినగలరు? నేను తింటా అక్క.
ఖచ్చితంగా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను మీకు కావాలి అంటే.
అసలు పానీపూరి తిన్నా బయట, ఓన్లీ దహీపూరి తిన్నా.
ఓకే.
నేను తింటా, బాగానే తింటా. ఒక 20, 20, 25 తినగలుగుతాను.
తింటావా?
పానీపూరి బాగున్నాయా? ఎన్ని తిన్నావు చెప్పు?
5.
5 తిన్నావా? మరి ఫింగర్స్ ఏం 6 చూపిస్తున్నావా?
ఫింగర్స్ చూపిస్తున్నా.
అది మా స్వీటీ కూడా తిన్నది, జత్విక్ కూడా తిన్నాడు. ఇద్దరు తినేసి ఆడుకుంటున్నారు ఇప్పుడు దాకా. బాయ్ చెప్పు.
Bye.
Do like, share and subscribe చెప్పు.
like సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, చెబుతావు కదా.
చెప్పు.
సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్.
షేర్
చేయండి.
అండ్.